హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఎలా ఉన్నారండి? ఈరోజు మనం టమాటా రసం పెట్టుకుందామండి. సింపుల్గా టేస్టీగా. ఈ టమాటాలని పచ్చి టమాటాలు పిసుకొచ్చండి, కానీ ఆ స్మెల్ కన్నా నేను కొంచెం ఉడకబెట్టి చేత్తోనే పిసుకుతానండి, ఏమనుకోవద్దు. ఇది బాగుంటుందండి టేస్ట్. వీటిలో కావాల్సినవి టమాటాలు, ఇవి తాలింపులోకండి, ఇవి చారు కాగేటప్పుడు ఇవి మనం మిక్సీ కొట్టుకుందామండి. అల్లం, ఎల్లిగడ్డ, కొంచెం చింతపండు, ఉసిరికాయ అంత. దీంట్లో కావాల్సింది ఆనియన్స్. మనం ఈ టమాటా రసంలోకి కావాల్సింది పౌడర్. అన్ అందరూ చాలామంది టమాటాకి చింతపండు చారుకి రసం పౌడర్ అని కొంటారండి. నేను ఎప్పుడూ కొన్నాను. వాళ్ళు దీంట్లో వేసే అయినా ఏముంటాయండి ప్యాకింగ్ అయ్యి. నేను ఏది చేసినా <laughs> హెల్తీగానే మీకు కొంచెం మీకు శ్రమించేలాగానే ఉంటాయి. అట్లాగే అంటే మన హెల్తీగా మనం చూసుకోవాలి కదండి. ఎవరో ప్యాకెట్లో ఎప్పుడు చేస్తారో తెలియదు కదా, ఎట్లా చేస్తారో. కావాల్సినవి కొంచెం మెంతులు, కొంచెం ధనియాలు, ధనియాలు కాదు మిరియాలు, కొంచెం ధనియాలు. ఇవి లైట్గా వేయించి పొడి మసాలా కొట్టుకోవాలండి. ఇవన్నీ కలిపి ఒక మసాలా కొట్టుకోవాలి. మసాలా అంటే కాదు, అల్లం వెల్లుల్లిపాయలు, కొంచెం ఎండుమిరపకాయలు. మనం విడిగా కారం వేయమండి. ఇట్లా ఉడకపెట్టి ఇట్లా ఉడకపెట్టి ఎలా చేస్తానో చూద్దాం రండి. ఏంటో జ్యోతమ్మ వీటిలో కూడా రసం పౌడర్ వద్దా అంటే నేనేనండి. నా సబ్స్క్రైబర్స్, నా ఛానల్ చూసేవాళ్ళు కూడా హెల్తీగా ఉండాలని హెల్తీ రెసిపీ చెప్తున్నానండి. నేను ముందులే చెప్పాను, కలర్ఫుల్గా ఉండే కారాలు వేయను, అట్లానే ఓ ఆయిల్ వేయను. మన రొయ్యల కర్రీ కూడా చాలా బాగుందండి. అందరూ ఆయిల్ కనిపించట్లేదు అంటున్నారు. నేను నాన్ వెజ్ అయినా కానండి ఆయిల్ తక్కువే వాడతానండి. అంటే ఈ పాతకాలం వంటల్లాగా ఉంటున్నాయి అని చెప్తున్నారు. Thank you so much అండి. మీరు కూడా అట్లాగే హెల్తీగా చేసుకోవాలని నా ఆశ. అయితే సాల్ట్ వాడకండి అండి, మామూలు సాల్టు, ఇది రాక్ సాల్ట్ అంటే సముద్రం ఉప్పు, పింక్ సాల్ట్ ఇవే వాడతాను. ఈ చారుల్లోకి, రోటి పచ్చళ్ళలోకి, దోశలు, ఇడ్లీ దేంట్లోకైనా కానీ ఇది వేసుకోండి అండి, సూపర్గా ఉంటుంది. రెండండి టమాటాలు ఉడకబెట్టుకున్నాక చూద్దాం. మర్చిపోయానండి, టమాటాలు ఇలా కట్ చేసుకోవాలి, మనం తొడియాలు పెట్టుకోకూడదు. తర్వాత కొంచెం చింతపండు ఉంది కదండి, ఈ చింతపండు కూడా కడుక్కుని దీనిపైన పెట్టేసుకుని, అంటే కొంచెం ఉడికిద్ది పిసకడానికి మనం కలపడానికి ఈజీగా ఉంటుందనండి. దీనిపైన ఇలా ప్లేట్ పెట్టేసుకుంటామండి.
దీనిపైన ఇట్లా ప్లేట్ పెట్టేసుకుంటాం. టెన్ మినిట్స్ చాలండి. అయితే నేను మిరపకాయలు మర్చిపోయా చెప్పటం. మిరపకాయలు పొడవి అయినా సరే అయినా సరే ఇట్లా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఈ నీళ్ళు వంపేసి ఇది మళ్ళీ ఇంకా టూ టైమ్స్ కడిగి అప్పుడు మనం ఈ టమాటాలు ఉంటాయి కదండి, టమాటాలు చింతపండు అవి పిసికేటప్పుడు ఇది కూడా పిసకాలండి. ఈ నానబెట్టిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ చూపిస్తాను చూడండి. టూ టైమ్స్ కడిగి పారపోసేసిన తర్వాత అప్పుడు మనం యూస్ చేసుకోవాలండి. ఈ ఉడికిన టమాటాలని మనం దేంటైతే చారు పెట్టుకోవాలనుకుంటున్నామో టమాటా రసం దాంట్లో వేసుకోండి. కొద్దిగా చల్లారినాక అప్పుడు మనం చేసుకుందాం. ఇట్లా ఈ నీళ్లు మనకు వేస్ట్ అండి, ఇవి పడేసేయటమే. ఇట్లా స్కిన్ తీసేద్దామండి. ఇట్లా మనం నానబెట్టుకున్న ఎండుమిర్చి కూడా టూ టైమ్స్ కడిగి వేసుకున్నామండి. ఈ టమాటాలు కూడా స్కిన్ తీసేసుకున్నాం. వేడిగా ఉందండి. మనం దీంట్లో వేసి కలపటానికి ఉప్పు కొంచెం వేడిగా ఉన్నా కానీ కొన్ని వాటర్ పోసుకుందామండి, లేట్ అవుతుంది పిల్లలకి. ఇట్లా కలపటమేనండి. ఇంకా చల్లగా వనిద్దాం. ఇట్లా ఈ ఈ మిరపకాయలు అయితే చాలా కారం ఉందండి, చాలా స్పైసీగా ఉన్నాయి, చెయ్యి మంట పుడుతుంది. ఇట్లా పిసకాలండి. నా దగ్గర కొత్తిమీర నిండుకుందండి, బయట వర్షం, మార్కెట్ కూడా కొత్తిమీర కా ఈ పిసుకుతుంటేనే ఘాటు వస్తుందండి. కొత్తిమీర కాడలతో కూడా వేసుకోండి. కొత్తిమీర కాడలు కూడా కొత్తిమీర కోసేసి ఆ కాడలు మంచిగా కడిగి, అంటే ఏర్లు కాకుండా ఇట్లా వేసి పిసుక్కోండి, చాలా బాగుంటుంది స్మెల్ అయితే. ఇంతేనండి. వీడియో లాంగ్ అవుతుంది ఏమో కనిపిస్తుందా? కిచెన్లో చేస్తున్నాను, కుదరట్లేదండి. తీసినాక కలిపేసినాక చూపిస్తా. ఇట్లా పిసుకుతున్నాం కదండి, పిసికేసేమో అంటే వేడిగా ఉన్నాయి అని కొన్ని వాటర్ పోసానండి, లేట్ అవుతుందని. ఇట్లా ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందామండి. ఎన్ని పోసుకుందామంటే నేనైతే గ్లాస్ చెప్తానండి. ఇట్లానే మంచిగా కలిపి కొంచెం తీసేసుకోవాలండి. అన్నీ ఉన్నా కానీ బాగుండదు, కొంచెం తొక్కలు తీసేద్దాం.
ఇంకా మనం ఉడకపెట్టేము, దీంట్లో చింతపండు కూడా వేసి పిండేనండి, అప్పుడు వీడియో పెట్టలేదు. ఈ రౌండ్గా ఉన్న మిరపకాయల్లో గింజలు ఎక్కువ ఉన్నాయండి, అందుకే స్పైసీగా ఉన్నాయి. ఇట్లా కొన్ని తీసేసుకుందామండి, మరీ అన్ని తీసేసినా బాగుండదు. దోశలోకి ఇడ్లీలోకి అయితే బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇట్లా చేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపులోను పసుపులో స్టీల్ స్పూన్ పెట్టుకున్నా కానండి, ఉప్పులో మట్టికి స్టీల్ పెట్టుకోకండి అండి, ఇలాంటిది పెట్టుకోండి. ప్లాస్టిక్ కూడా అసలు పెట్టొద్దండి. స్టీల్ పెట్టుకున్నా కానీ అప్పటికప్పుడే పెట్టుకోండి అండి. మనం పసుపు వేసుకున్నాం. ఇవి అల్లం వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకున్నానండి. ఇవి ఆనియన్స్ ఇట్లా వేసుకున్నాను, కట్ చేసుకున్నాను, అయినా ఇట్లా వేసేస్తున్నా. దీంట్లో రాక్ సాల్ట్ వేసానండి, చూసారు కదా. ఇంకా అన్నీ పండి ఇంక ఇంతేనండి, కాగని కాగనిష్టమేనండి. ఇట్లా దీంట్లోకి మనం మిరియాలు, మెంతులు, ధనియాలు వేయించుకున్నాం కదండి, ఇది మనం తర్వాత వేద్దాము. ఇంకింతేనండి. ఇట్లా స్టవ్ మీద పెట్టేసుకుందాం, కొంచెం పోద్దాం. నేను ఈ గ్లాస్ లెక్క పెట్టుకున్నానండి. ఈ గ్లాస్తో ఆ టమాటాలకి రెండు గ్లాసులు పోసి ఇంకా కొన్ని ఈ కప్పుడు ఉంటాయండి. లేట్ అయినా కానీ నీట్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ అంటించి స్టవ్ మీద పెట్టుకుందాం. ఇట్లా మనకి ఈ రసం కాగిందని ఎలా తెలియాలంటే అండి, ఈ ఆనియన్స్ ఉడికిపోతాయండి. సెవెంటీ పర్సెంట్ ఉడికినాక అప్పుడు ఈ పౌడర్ వేసుకుని తాలింపు వేసుకుందామండి. ఇది మరుగుతూ ఉండగా నేనైతే ఇట్లా గరిటె పెట్టేస్తానండి. ఇది రైస్ కుక్కర్లో వచ్చింది. ఇది ఇట్లా పెట్టేస్తానండి, పొంగు రాదు, గరిటె ఉంటుంది కదండి, ఆపేస్తుంది. ఇట్లా అంటే ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉండి పప్పు కడుక్కుంటా ఉంటా. చూద్దామండి, చేయి కాలుతుంది. ఈ గరిటె దీంట్లోనే పెట్టాం కదండి, అందుకని కాలుతుంది. జ్యోతి పెట్టింది పెట్టమని ఇట్లా పెట్టిన చేతులు కాల్చుకోవద్దండి. ఇట్లా పది నిమిషాలు పైనే పట్టిద్దండి, పదిహేను నిమిషాలు అట్లా మీడియంలో పెట్టుకున్నాం కదా. ఉల్లిపాయ ముక్క కొంచెం ఉడికితే ఇంకా చారు కాగిపోయినట్టేనండి. మనం అల్లం వెల్లిపాయలు కచ్చపచ్చిగా దంచాం కదండి, ఇలా కనిపిస్తూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఏమన్నా పడతాయని భయం అంతేనండి, ఏం పడవగానే ఇట్లా అలవాటు అయిపోయింది. సరే అండి.
మనం ఇప్పుడు రసం పౌడర్ వేసేసుకుందామండి. మనం మిరియాలు, ధనియాలు, మెంతులు వేయించుకున్నాం కదా. ఇది వేయించుకున్నాక ఎక్కువసేపు ఉంచొద్దండి, ఒక టూ మినిట్స్ అలా ప్లేట్ పెట్టేసుకుని మనం తాలింపు ప్రిపేర్ చేసుకుందామండి. ఆయిల్ తక్కువ పడుతుందండి. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఈ కడుగు పెట్టుకున్న ఎండుమిర్చి అండి, కరివేపాకు, కొంచెం ఇంగవండి. అంతేనండి, పోపులో వేసేసుకుందాం. అదే రసంలో తాలింపు వేసేసుకుందామండి. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాక చూద్దామండి. మనం చేసుకున్న రసం రెడీ అయిపోయిందండి. ఇట్లా అల్లం, ఎల్లుల్లిపాయ, పచ్చిమిర్చి కచ్చమిర్చిగా దంచుకున్నానండి. సింపుల్గా సింపుల్గా హెల్తీగా టేస్టీగా మీరు కూడా ఇంట్లోనే చేసుకోండి. మీరు చింతపండు చారైనా టమాటా రసమైనా ఏదైనా కానీ కొంచెం మెంతులు మిరియాలు మట్టికి మిస్ అవ్వద్దండి. దీంట్లో విడిగా కారం వేసుకోకూడదు. అలా అని రసం పౌడర్ని బయట అమ్ముతారండి, వాళ్ళు ఏమేమి వేస్తారో మనకు తెలియదు కదా. అందుకే మన ఇంట్లో నేను చూపించినట్టు వేసుకోండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు ఇవి వేయించుకుని వేసుకుంటే చింతపండు చారైనా టమాటా సరే టమాటా చారైనా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు కూడా ఇలాగ చేసుకోండి. బయట వర్షం వర్షం పడుతుంది, లోపల ఇక్కడ మనం వేడివేడిగా రసం పెట్టుకున్నామండి. Super combination. మా పిల్లలు నేనైతే మార్నింగ్ ఇడ్లీ కూడా తింటామండి, చాలా బాగుంటుంది. ఉంటానండి. India telugu ruchulu. బాయ్ అండి.